యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా వందనములు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజుని యేసయ్య సన్నిధికి వెళ్తున్నారు కానీ సన్నిధిలో ఉన్నంత సేపు సీతాకోక చిలకలు, బయటకు వస్తే పంది పిల్లలు. పంది పిల్ల ఏం చేస్తుంది? బురదలో దొర్లుతుంది. అలాగా మన నోరు సన్నిధిలో ఉన్నంత సేపు ఏసయ్య మాటలు చెప్తాం, ఏసయ్య పాటలు పాడతాం. బయటకు వస్తే లోకంలో మాటలు, లోకంలో దారులు, లోకంలో సూపులు. ఈ నోరు ఏం మాట్లాడుతుందో ఒక్కసారి ఈ పాట రూపంలో వినిపిస్తాను. దేవుడికి మహిమ కలుగును గాక. అదుపుల పెట్టమ్మో, అదుపుల పెట్టమ్మో, అదుపుల పెట్టమ్మో, నోరు అదుపుల పెట్టమ్మో. సడీలు వద్దమ్మో, నీవు చాకులు వద్దమ్మో. సడీలు వద్దమ్మో, నీవు చాకులు వద్దమ్మో. అక్కడ ఇంటావు, ఇక్కడ ఇప్పుతావమ్మో. అక్కడ ఇంటావు, ఇక్కడ ఇప్పుతావమ్మో. చల్లగా ఉంటావా, నీవు ఏడిగా ఉంటావా? అలాగ ఉంటే ఇలాగ ఉంటే నరకము చూడమ్మో. చల్లగా ఉంటావా, నీవు ఏడిగా ఉంటావా? అలాగ ఉంటే ఇలాగ ఉంటే నరకము చూడమ్మో. అదుపుల పెట్టమ్మో, నోరు అదుపుల పెట్టమ్మో. సడీలు వద్దమ్మో, నీవు చాకులు వద్దమ్మో. అదుపుల పెట్టమ్మో, నోరు అదుపుల పెట్టమ్మో. సాకుల వద్దమ్మో, నీవు సడీల వద్దమ్మో. హల్లెలూయా. ఈ రోజున మన నోరు అదుపులో పెట్టుకోవాలి. చెప్తే దేవుడి మాటలు చెప్పు, చేస్తే దేవుడి సువార్త చెయ్యి, లేదంటే నలుగురు సాయం చెయ్యి. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఎక్కడ మోసుకోకూడదమ్మా. మోసుకుంటే అది ఒక శాపం, అది ఒక పాపం. నువ్వు ఎంత భక్తి చేసినా దీవించబడలేవు. చిక్కర పాలు కూంతు మంచి సుక్కను మంచి నుంచి చొక్కేసిన నిమ్మకాయ పిండినా ఇరిగిపోద్ది. నీ భక్తి అలాగే ఇరిగిపోతుందేమో చూసుకో, గమనించుకో, దేవుణ్ణి అడుగు. ఈ కొద్ది మాటలు దేవుని నామంలో దీవించును గాక.